'khushi two'?
ఆ.
ఆహ్, ఇప్పుడున్న హీరోయిన్స్‌లో చెప్పాలంటే 'akhiranandan'తో SRILILA బాగుంటుందనిపిస్తుంది.
ఓకే, డ్యాన్స్ బాగా చేస్తుందానా?
ఆ! ఎందుకంటే డాన్స్ బా చేస్తది.
ఆ.
ఆహ్, కొంచెము ఏజ్‌లో కూడా చిన్నది కాబట్టి వాళ్ళిద్దరికి సెట్ అయిపోతది.
ఓకే, ఎందుకు శ్రీదేవి ఖుషి, శ్రీదేవి కూతురు ఉంది కదా బాలీవుడ్లో, ఖుషి అనే అమ్మాయి, చిన్న అమ్మాయి, ఆమెను పెడితే బాగుంటుంది కదా.
ఆహ్ ఆమెను పెట్టినా బావుంటది. కానీ ఎందు అంటే వీళ్ళిద్దరికీ కొంచెము కాంబినేషన్ కాంబినేషన్ బావుంటది.
సినిమాకి టైటిల్ దగ్గర సరిపోతుంది, చిన్నగా ఉంది, సూట్ అవుతారు. ఓకే, అంటే డ్యాన్స్ల పరంగా పర్ఫెక్ట్ ఉంటుంది, హైట్ మనోడు హై హైట్ ఉన్నాడు కాబట్టి.
ఆ! పర్ఫెక్ట్ ఉంటది. ఆ అబ్బాయి కూడా చాలా హైట్ ఉంటాడు. ఆ!
సో
అందుకని ఇప్పుడు SRILILAని తీసుకుంటే కొంచెం వాళ్ళకి బావుంటదని నేను అనుకుంటున్నా.
ఖుషి వన్ రికార్డులను కొట్టినట్టు ఈ ఈ సినిమా కూడా సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారా మరి?
ఆ! ఎంతైనా pawankalyan కొడుకు కాబట్టి ఆహ్, దానికి తగ్గట్టు ఇంకా చాలా బాగా తీస్తారు.
ఆ. ఫస్ట్ రోజు మంటలే ఇంకా.
మంటలే.
డైరెక్టరు ఎస్ఏ సూర్యనే ఉండాలా?
పొగలే. హ్మ్.
ఎస్ డైరెక్టర్ ఆయనే ఉండాలా, వేరే వాళ్ళు ఉండాలా?
ఆయనే ఉంటే బాగుంటుంది.
ఆయన ఉంటేనే బాగుంటుందా?
ఆయనే ఉంటేనే బావుంటుంది.
ఈ మధ్య విలన్గా బాగా సక్సెస్ అవుతున్నాడు.
ఎందుకంటే ఆ సినిమా చాలా హిట్ అయింది గదా!
ఆ, ఓకే,
'ఖుషి' సినిమా. ఇంకా కొడుకుని పెట్టి తీస్తే అది ఇంకా తండ్రి కంటే త తండ్రికి మించిన తనయుడు అని ఓ హైలైట్ అయిపోతదక్కడ.
ఆ, హైలైట్ అవుతుంది. ఓకే, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు పెడితే బాగుంటుంది?
హ్మ్. హ్మ్.
రెహమానా, కీరవానా, ఏ తమనా?
ఆహ్, లేదు తమన్. ఆ!
అమ్ము సౌండ్ బీజం కావాలైతే.
అంతే.
ఏ
తమన్, తమనుంటే ఇప్పుడు ఈ SRILILAకి వీళ్ళకి పెట్టినందుకు మ్యూజిక్ డైరెక్టర్ తమనే ఉండాలి.
హరిహర వీరమల్లు కొడుకు దిగుతున్నాడు అంటే తమ్ముడు తమనే సరిపోతుంది ఉండాలి.
హ్మ్. తమ్ తమ్ తమనే ఉండాలి. హ్మ్.
ఒక టోటల్గా రొమాంటిక్ యాంగిల్ వెళ్ళాలా, ఫ్యామిలీ యాంగిల్ వెళ్ళాలా, ఫ్రెండ్షిప్ లెవెల్లో వెళ్ళాలా సినిమా?
హ్మ్. అంటే ఇప్పుడు ఆ అబ్బాయి కొంచెము ఆహ్, కొంచెం చిన్న ఏజ్ కాబట్టి రొమాంటిక్ ఉండాలి, కామెడీ ఉండాలి, మంచి ఆ!
చాలా ఫ్రెండ్లీ with family.
ఫ్రెండ్లీగా ఉండాలి. అందరూ అందరూ వెళ్ళి చూసి ఆహ్, మనం హ్యాపీగా ఫీల్ అయ్యే సినిమాలాగుండాలి.
ఓకే,
ఎందుకంటే 'ఖుషి' మా నేనైతే దగ్గర దగ్గర ఒక యాభై సార్లు చూసుంటా.
అబ్బా బాబా బాబా,
అలా అలాగుండాలి సినిమా. నే ఇప్పుడు కొడుకు కూడా హ్మ్, చాలా బాగా అందంగున్నాడు కాబట్టి, మంచి హైట్ ఉన్నాడు కాబట్టి ఆహ్, ఆహ్, ఇప్పటి నుంచే నేను ఇప్పుడు చెప్తున్నాను.
మంచి హైట్ అయ్యిండు. ఓకే,
ఆహ్, తీశారు ఒకవేళ తీస్తే మాత్రము ఆహ్, pawankalyan కంటే మించిపోతాడు.
మించిపోతాడు.
హ్మ్.
పవన్ అన్న ఇందులో ఏదైనా ఒక పాత్ర వేస్తే బాగుంటుంది అంటారా?
ఆహ్, ఒక guest role.
special character, Guest role లాగా.
ఆ!
ఓకే ఓకే, టోటల్గా
వేస్తే ఇంకా బావుంటది. ఎందుకంటే మనకి పరిచయం చేసినట్టు.
అది అట
ఒక గెస్ట్ రోలు.
హీరోని పరిచయం చేసేటట్టుగా.
ఆ! అట్లా ఒక గెస్ట్ రోల్ ఇస్తే ఓహ్! తగ్గ తగ్గలేదబ్బా వీళ్ళిద్దరని చెప్పేసి జనాలనుకోవాలన్నమాట.
<laughs> ఓకే, టోటల్గా ఖుషి సినిమా వస్తే మీరు ఫస్ట్ రోజు చూస్తారా?
అది. హ్మ్.
ఎందుకంటే అభిమాని కాబట్టి ఫస్ట్ రోజు చూస్తారా, లేదంటే ఇంకా అంత ముందు రోజు ఏమైనా నైట్ స్పెషల్ షోలు పడుతుంటాయి కదా దానికి వెళ్తారా, లేదంటే ఫ్యాన్లు అందరూ చూస్తారు, ఫ్యామిలీ చూస్తారు కాబట్టి వాళ్ళకు వాళ్ళు చూసేదాకా ఆగి సండే మండే చూద్దాం అనుకుంటారా?
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు నేను ఇంకోటి చెప్తాను. ఇప్పుడు అందరికీ కోరికేందంటే ఫస్ట్ షో చూడాలి. ఆహ్, నైట్ వేస్తారు కదా! ఆ షో ఆహ్, అది చూస్తారు.
ప్రీమియర్ షోలు అని మెయిన్ మెయిన్.
ప్రీమియర్ కాకపోతే మొన్న జ- ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా! మేమేమనుకుంటున్నామంటే ప్రతి ఒక్క ఫ్యామిలీ ఏ సినిమా రిలీజ్ అయినా కానీ ఒక one two days three days time తీసుకొని ఆ, వెళ్ళి హ్యాపీగా ఫ్యామిలీతో కూర్చొని చూడండి అని చెప్పి అనుకుంటున్నా.
Two days. ఓకే. ఈ సినిమా సార్ ఒకవేళ వస్తే అకీరానందన్కి మీరు ఎలా welcome చెప్తారు?
హ్మ్. akhiranandanకి మనస్ఫూర్తిగా మెగా ఫ్యామిలీ నుంచి ఆ అబ్బాయి కూడా వచ్చాడు కాబట్టి, pawankalyan కొడుకు కాబట్టి, మనకి ఒక అంటే ఒక- మనకు కూడా కొడుకులా అంటాడు కాబట్టి, మనము మనస్ఫూర్తిగా సినిమా ఫస్ట్ సినిమానే సూపర్ డూపర్ హిట్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, జై. ఇంకా pawankalyan గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆయన మా నేను ఆయన డిప్యూటీ సీఎం, ఆ రాజకీయాల్లో ఒక డిప్యూటీ సీఎం లాగా చూడాలి అనుకున్నాను, చూసేసా.
Okay ma'am, thank you.
అది. Thank you అండి.
Right.